హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరూ అడుగుతున్నారు ఎప్పటి నుంచో, మీరేం చేస్తారో చెప్పండి, మీ వారేం చేస్తారో చెప్పండి, మీ పిల్లలు ఏం చేస్తారో చెప్పండి, మీ పర్సనల్ లైఫ్ చెప్పండి, బాగుంటుంది అని అడుగుతున్నారు. నేను వీడియోలు చేస్తుంటే మా ఇంట్లో వాళ్ళు మా పర్సనల్ లైఫ్ మా విషయాలు కావాలి అని అడుగుతున్నారు అందరూ కామెంట్ రూపంలో. సరే, చెప్తే పోతుంది కదా. నా పేరు గిరిజ. మేము ట్రాన్స్ఫర్ ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంటున్నాం. అంతకుముందు రాయలసీమలో ఉండేవాళ్ళం, ఇప్పుడు గోదావరి జిల్లాకు వచ్చాం. మాది నెగిటివ్ ప్లేసు గుంటూరు. మా మదరు ఫాదరు అందరూ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. అమ్మ లేదు, చనిపోయారు. నాన్నగారు ఒక్కరే ఉంటారు. ఊరి దగ్గర పొలాలు ఉన్నాయి. ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. ఒక తమ్ముడు అమెరికాలో ఉంటాడు, ఒక తమ్ముడు ఇండియాలో ఉంటాడు. చెల్లెలు గోదావరి జిల్లాలో భీమవరంలో ఉంటుంది. ఇంకా నా సంగతికి వస్తే నేను చెప్పేది ఏంటంటే, నాకు ఇద్దరు కొడుకులే. పెద్ద బాబు మెడిసిన్ అయిపోయి పీజీకి ప్రిపేర్ అవుతున్నాడు, జాబ్ చేస్తున్నాడు. చిన్న బాబు 4th BTech చదువుతున్నాడు. మా హస్బెండ్ విషయానికి వస్తే ఒక జిల్లా స్థాయి ఆఫీసరు. చిన్న సంసారం. చాలామంది ఏమని అడుగుతారు అంటే, మీరు కాలక్షేపానికి వీడియోలు చేస్తారా, మీరు బాగా సెటిల్ అయ్యి ఏం చేయాలో తెలియక మీకు ఈ వీడియోలు పెడుతున్నారా, మీరు పెట్టే వీడియోల్లో నిజాలు ఉన్నాయా అని చెప్పి కామెంట్స్ పెడుతుంటారు. చూడండి, నా దగ్గరికి ఏదైనా నిజంగా అనిపిస్తేనే, నిజంగా తెలిస్తేనే, నిజంగా అది నేను చూస్తేనే Video పరంగా చేస్తాను. మొన్న ఒక Video చేశాను, కొడుకు పెళ్లి చేస్తే గ్యారంటీగా తల్లిదండ్రి జైలుకి వెళ్ళాల్సిందే అని చెప్పి చేస్తే, ఇవాళ ఒక ఆయన కామెంట్ పెట్టారు, మీరు అది కల్పిత పాత్రలో ఉంది, మీకు Video కోసం మీరు అది చేశారనుకుంటా అని చెప్పారు ఆయన. ప్లీజ్ అండి, Video కావాలనుకుంటే నేను కూడా పెద్ద పెద్ద టూర్లు వెళ్తాను, చూపించవచ్చు. పెద్ద పెద్ద పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, మా నాన్నగారికి తోటలు ఉన్నాయి, అవి చూపించవచ్చు మీకు. నేను బోల్డ్ చీరలు కొనుక్కుంటాను, అది చూపించవచ్చు. మా ఇంట్లో కూడా అందరి ఇళ్ళలాగా ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ టూర్ చేయొచ్చు, అందరిలాగా నగల టూర్ చేయొచ్చు. కానీ కాలక్షేపం కోసం నేను పెట్టిన యూట్యూబ్ ఛానల్ అయితే కాదు. అవేర్నెస్ కోసం జనాలు ఎలాంటి మనుషులు ఉన్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా ఉంది అని చెప్పి చేయటం కోసమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. మొన్న ఒక మా ఇంట్లో పనిచేస్తున్న సర్వెంట్ కూడా ఒక 2 మంత్స్ కింద ఒక చెప్పింది, నాకు మా ఆయనకి విడాకులు ఇప్పించమని చెప్పి అడిగానమ్మా. మా అమ్మ ఒక లాయర్ గారి దగ్గర పనిచేస్తుంది, కానీ లాయర్ గారు విడాకులు ఇప్పించడానికి ఇష్టపడలేదమ్మా, నేను విడాకులకి వ్యతిరేకిని, నువ్వు ఎంత తెలిసిన దానివై ఉండి నా ఇంట్లో పనిచేసినా సరే నేను విడాకులు మాత్రం ఇప్పించను, కాంప్రమైజ్ అయ్యి కాపురాలు చేసుకోవాల్సిందే మీరు, అంతేగాని విడాకులు అనేవి నా దగ్గర తేమాకండి, నేను ఇప్పించను అని చెప్పారట లాయర్ గారు. ఎవరో చేతులెత్తి దండం పెట్టచ్చు, అట్లాంటి మహానుభావులు ఉన్నారు ఇంకా ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళకి ఇంకా దండం పెట్టి చక్కగా చేతులెత్తి నమస్కారాలు చేయాలి. అలాంటి సిచ్యువేషన్లు జరుగుతున్న నా కళ్ళ ముందులో ఒక కూతురికి పెళ్లి చేస్తే ఆ పెళ్లి కొడుకు విడికాపురం పెట్టను, మా అమ్మ మా నాన్నకి నేను ఒక్కడనే కొడుకుని, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది, నీ కూతురికి ఇక్కడికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, అన్నిటికీ పని మనుషులు ఉన్నారు, మీ అమ్మాయి ఏం చేయాల్సిన అవసరం లేదు అంటే తల్లిదండ్రులకు ఎవరు వండి పెట్టాలయ్యా, మీ అమ్మ నాన్నకు వండి పెట్టాల్సిన కర్మ మా అమ్మాయికి ఏం పట్టింది, మా అమ్మాయిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నాం మేము, అందుకని వండి పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ఊరు మనుషులు పెద్ద మనుషుల్లో పెట్టుకుంటే అమ్మాయిని విడిగా కాపురం పెట్టి చూసుకో, లేదు అంటే గనక మా అమ్మాయిని నేను పుట్టింటికి తీసుకెళ్ళిపోతానని చెప్పి తీసుకొచ్చి అతను మాట వినలేదని అతని అమ్మ నాన్నని పెళ్లి కొడుకుని అల్లుణ్ణి అందరినీ కలిపి పోలీస్ స్టేషన్లో పెట్టి ఉతికించాడు ఆయన. నా కళ్ళ ముందే, మా ఊరే, నాకు తెలిసిన అతనే చేసిన పని ఇది. ఈ Video అతను కూడా చూస్తాడు. నేను అప్పుడే చెప్పాను, ఇది తప్పు నువ్వు చేయటం, సరిదిద్దాలి కాపురం, నిన్ను నీ కొడుకు నీ కోడలు చూసుకోవాలని ఎలా అనుకుంటున్నావో వాళ్ళు కూడా అలా చూసుకోవాలనుకుంటారు కదా అని చెప్పాను నేను. చెప్పటం వరకే కానీ మనం ఏం చేస్తాం చెప్పండి. అలాగే చాలామంది అడుగుతుంటారు, నువ్వు ఎప్పుడూ ఆడపిల్లలకి వ్యతిరేకివి, ఆడపిల్లలు లేరు కాబట్టి అలా మాట్లాడుతున్నారంటే, నాకు మేనకోడళ్ళు, చెల్లెళ్ళు, మరదళ్ళు, మేము ఆరుగురం అక్కా చెల్లెళ్ళం, కజిన్స్ అందరం కలిసి, మా అమ్మగారు ఆరుగురు అక్క చెల్లెళ్ళు, మా అత్తగారు వాళ్ళు ఏడుగురు, ఇంతమంది మేమందరం ఉండంగా చింపు నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, బిస్కెట్స్ పెడతావా పెట్టవా, లేకపోతే Video ఆపుతావా ఏంటి అని బ్లాక్మెయిల్ చేస్తుంది నన్ను అది కంట్రోల్ చేస్తుంది. ఇంతమంది ఉంటే ఒక ఆడపిల్లలకి మన యూట్యూబ్ తరపున అన్యాయం జరగటానికి కూడా నేను కూడా ఒప్పుకోను. కానీ ఈ రోజుల్లో బట్టి ఆడపిల్లలు మగపిల్లలకి అన్యాయం చేస్తున్నారని చెప్పి నేను మాట్లాడే ప్రతి మాటలోనూ ఒక వీడియోలోనూ జరిగింది జరిగినట్టుగా చూపించడం తప్ప నాది లేనిది తీసుకొచ్చి చెప్పి ఏదో కాలక్షేప మాటలు మాట్లాడాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు. చాలాసార్లు చెప్పాను, మా ఇంట్లో చీపురు కట్ట కొనుక్కున్నా నేను లెక్క చూపించుకోవాలి, మా ఇంట్లో నేను ఆఖరికి ఒక పిన్నీస్ ఒక పిన్ కొనుక్కున్నా నేను గవర్నమెంట్కి లెక్క చెప్పాలి. కాబట్టి నాకు యూట్యూబ్ నుంచి వచ్చే సంపాదనతో నాకు అవసరమే లేదు. తప్పుడు మాటలు, తప్పుడు వార్తలు, తప్పుడు వీడియోలు చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. అర్థమైందండి? టాపిక్లోకి వెళ్తే ఇలాంటివన్నీ నా సమాజంలో జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ మనందరం నిజ జీవితంలో అనుభవిస్తున్నాం కాబట్టి Video పూర్వకంగా చేస్తున్నానే తప్ప ఒకళ్ళొకళ్ళం జాగ్రత్త పడతామని అంతకు తప్ప ఇంకోటి లేదు. స్థలాలు ఉంటే బాగుపడతాం, చక్కగా చుట్టూ ఫెన్సింగ్ వేసేసుకుని చక్కగా అన్నీ చేసుకుంటే బాగుంటుంది. అన్ని రకాలుగా మన ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. పొలాలు ఉంటే రోజు తగాదాలు, రోజు గొడవలు అవుతున్నాయి. అందుకని చెప్పి ఆ వీడియోలు చేయటం జరుగుతుంది. ఏదైనా మీలో అవేర్నెస్ తీసుకురావాలని తాపత్రయం తప్ప నాకు ఈ వీడియోల వల్ల నాకు వచ్చేది కూడా ఒరిగేది కూడా ఏమీ లేదు. ఓకేనా? మనశ్శాంతి ఎందుకు అంటే ఫోన్లో ఒక నలుగురన్నా మన వల్ల బాగుపడతారు, ఒక నలుగురన్నా మంచి నేర్చుకుంటారు, ఒక నలుగురు కన్నా మనం ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాం. ఎలాగో పర్సనల్గా ఎలాగో మనం ఏం చేయాలో జనానికి అది చేస్తుంటాం. ఈ యూట్యూబ్ తరపు నుంచి కూడా ఎదుటివాడికి సహాయపడతామేమో అని చెప్పి చేయటానికే నా ప్రయత్నం తప్ప కల్పితంగా తీసుకొచ్చి Video చేయాల్సింది అవసరం కూడా లేదు. అర్థమైందా? అందుకని చెప్పటం. చాలామంది అడిగిన దానికి మీరేం చేస్తారు, మీ హస్బెండ్ ఏం చేస్తారు, మీ పిల్లలు ఏం చేస్తారు. ఆడపిల్లలంటే అస్సలు నాకు ద్వేషం కానీ ఏమీ లేదు. ఆడపిల్లలంటే నాకు ఇంకా చాలా ఇష్టం. మా ఇంట్లో ఆడపిల్లలు లేరు కాబట్టి ప్రతిదానికి నేను కోవిడ్ వచ్చినప్పుడు కూడా అనుకున్నాను, ఒక్క ఆడపిల్ల ఉంటే కనీసం జడేసేది ఉండేది కదా, ఇంత పెద్ద జబ్బు చేసింది ఎవరు చూస్తారు మన్ని, ఎవరు చేస్తారు అంటే మరదళ్ళు ఉన్నారు కాబట్టి పాపం చక్కగా చూసుకున్నారు. ఇంటికి ఆడపిల్ల దీపం లాంటిది. దీపం లేకపోతే మన ఇల్లు ఎంత చీకటిగా ఉంటుందో, ఆడపిల్ల లేకపోతే కూడా మన సంసారాలు కానీ మన జీవితాలు కానీ అలాగే ఉంటాయి. ఈ రోజుకి నేను మా తమ్ముళ్ళన్నా మా నాన్నగారన్నా ఏదైనా ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా నా పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టి వాళ్ళ కోసం నేను తాపత్రయపడుతూ ఉంటాను. అదే మాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే బాగుండే అనిపిస్తూ ఉంటుంది. మేనకోడళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి చక్కగా వాళ్ళు కూడా ఏదున్నా వాళ్ళ తమ్ముళ్ళకి సపోర్ట్గా నిలబడతారు కాబట్టి మనశ్శాంతిగా ఉంటుంది. అర్థమైందా? అన్నదమ్ములు కావాలంటే రారు కానీ ఆడపిల్లలు కావాలంటే ఎంతమంది అయినా వస్తారు. ఎందుకంటే ఆడపిల్లలకి ముచ్చటగా అన్నీ చెయ్యాలి అని చెప్పి ముందుకు వస్తారు. మగపిల్లలు అయితే బాధ్యత తీసుకోవాలని ఎవ్వరూ రారు. అవునా కదా? ఓకేనా?